ఇక కావలి నియోజకవర్గాన్ని వస్తే ఇటు సిట్టింగ్ ఎమ్మెల్యేపై హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి వెంటనే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి కావలి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ఇటు TDP కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు తీవ్ర స్థాయిలో ధర్నాలు, ఆందోళన చేస్తున్నారు. నిన్నటి రోజు ఈ రోజు కూడా ఇటు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దిష్టి బొమ్మను అన్ని చోట్ల దగ్ధం చేశారు. ఎక్కడున్నా కానీ రామిరెడ్డిని వెతికి పట్టుకొని అరెస్ట్ చేయాలని చెప్పి ఇటు కూటమి నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత ఇటు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లా చరిత్రలో ఇలాంటి హత్యా ప్రయత్నాలు రాజకీయాలు గతంలో ఎప్పుడు లేవు. రీసెంట్గా మనం చూస్తూ ఉన్నాము. ఎక్కడైతే అటు మా సిట్టింగ్ ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి యొక్క క్వారీపై ఈ యొక్క ఫ్లై కెమెరా ఎగరవేసి ఆయన కదలికలు గమనించి అతను చంపాలని చెప్పి ఇటు మాజీ ఎమ్మెల్యేకి చెందిన నలుగురు వ్యక్తులు, అందులో ఒక రౌడీ షీటర్ కూడా ఉన్నాడు. వీళ్ళు అక్కడ మొత్తం అక్కడ స్కెచ్ చేయడం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు కూటమి నేతలు. జిల్లా చరిత్రలో ఇలాంటి హత్యా రాజకీయాలు ఎప్పుడు చూడలేదని, ఇలాంటి చాలా దారుణం అని చెప్పి అంటున్నారు. వెంటనే ఇందులో పాల్గొన్న నలుగురులో ఇద్దరిని ఇప్పటికే అరెస్ట్ చేసి రిమాండ్ పంపారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళందరినీ, ఈ నలుగురిని కూడా బెంగళూరులో నుండి సెల్ ఫోన్ ద్వారా వీళ్ళందరికీ సూచనలు సలహాలు ఇస్తా ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ పంపాలని చెప్పి కావలి నియోజకవర్గంలో ప్రతి చోట రామిరెడ్డి దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తూ TDP నాయకులు, కార్యకర్తలు తీవ్ర ధర్నాలు, ఆందోళన చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిపై రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్యా ప్రయత్నం చేసిన దానికి నిరసనగా ఈరోజు దగదర్తి మండలం కెనరా బ్యాంక్ దగ్గర నుంచి వెలుపోటు సెంటర్ వరకు శవయాత్ర చేశాం. శవయాత్ర చేసి ఇక్కడ శవాన్ని దహనం చేయడం జరిగింది. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని ఎక్స్ట్రాలు కానీ వేస్తే మర్యాదగా ఉండదు. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి చేతిలో 33,000 ఓటుతో ఓడిపోయిన పనికిమాలినోడు పనిచేసి ఏదన్నా నేను మళ్ళీ గెలవాలనే ప్రయత్నం చేయాలి. కానీ పనిచేసే శాసనసభ్యుని హతమార్చినంత మాత్రాన నువ్వు రాజకీయంగా గెలవు, నీకు మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో హత్యా రాజకీయాలు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే పనిచేసి నువ్వు ప్రజల మన్నన పొందాలి కానీ హత్యలు చేస్తే మాత్రం సహించం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మటే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలా. రిమాండ్ పంపిపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా మరింత బలోపేతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.